ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా పిఆర్ రాజు గారిని కోరుతున్నాను.
ఈరోజు ఈ నాటకోత్సవాలు జనరల్గా ఆదివారం నాడు అయితే ఇంకా జనం బాగా వచ్చేవారు. కానీ ఆదివారం నాడు థియేటర్లో వేరే కార్యక్రమాలు ఉండటం, వీటి వల్ల డేట్స్ అడ్జస్ట్ అవ్వక middle of the week working డేస్లో పెట్టడం జరిగింది. అయినా కూడా ఎంతో శ్రమ కూడి హైదరాబాద్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అలాగే వాళ్ళ ఊర్లో కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం నాటకోత్సవాలు చేస్తూ అభినయ శ్రీనివాస్ ఎంతో శ్రద్ధ తీసుకుని ఇది గుంటూరులో మొదలు పెట్టాలండి, స్టేట్ అంతా చేయాలనుకుంటున్నాం. సో మనం ఇక్కడ గుంటూరులో మొదలుపెట్టి ఇది రాష్ట్రం అంతా కూడా ఈ నాటకోత్సవాలు చేయాలనే ఆలోచన ఉంది అని చెప్పినప్పుడు తప్పకుండా ఠాగూర్ మెమోరియల్ థియేటర్స్ ట్రస్ట్ తరపున మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ మొదటి ఈ రాష్ట్ర మొత్తం వెళ్తున్న నాటకోత్సవాలు మొట్టమొదటిసారిగా గుంటూరులో ఇవాళ ఇక్కడ ప్రదర్శించబడటం చాలా సంతోషంగా ఉంది. పెద్దలు ఎంతోమంది వచ్చారు, అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అట్లాగే డాక్టర్ గారు, నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా పెద్దలు ఆలోకం మీరు మాట్లాడాలి.
సభకు నమస్కారం. సభకు విచ్చేసిన ప్రేక్షకులు, నటీనటులు, సాంకేతిక వర్గం, మీడియా మిత్రులందరికీ కూడా నమోకాలు. ఈరోజు మనం చంద్రబాబు గారి కళా పరిషత్ తరఫున జరిగే కార్యక్రమాలకి అందరం హాజరయ్యాం. దీనికి ముఖ్య కారకుడు అభినయ శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు దాదాపుగా సంవత్సరం అంతా కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటారు ఎక్కడో చాట. ఆంధ్రప్రదేశ్ అంతా, విజయనగరం దగ్గర నుంచి విజయనగరం, వైజాగ్, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కర్ణాటక, రవీంద్ర కళాక్షేత్ర కర్ణాటకలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశారు ఆయన. బహుభాషా నాటకాలు కూడా ఆయన అరేంజ్ చేస్తారు. మణిపురి, నాగాల్యాండ్, తర్వాత మరాఠీ, కర్ణాటక, తర్వాత తమిళ్, ఈ నాటకాలన్నీ కూడా వారు ప్రదర్శింప చేస్తూ ఉంటారు. బహుభాషా నాటకాలు, నాటక ప్రక్రియ అనే దాని మీద కంటిన్యూస్గా పనుగుబాటులో పరిషత్ నడుపుతూనే ఉంటారు ప్రతి సంవత్సరం. అదే కాకుండా మన మహిళామణులతోటి బృందావన భజన, కోలాటం కూడా ఒక 5-6 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఆ ఊళ్ళోనే టీమ్స్ను కూడా తయారు చేశారు. ఇదే పరంపరలో లాస్ట్ ఇయర్ పొనుగుబాటులో చేసినప్పుడు నలుగురిని గెస్టులుగా పిలిచారు. చదలవాడ గారిని, అరవింద్ బాబు గారిని, గద్దె రామ్మోహన్ రావు గారిని, శ్రావణ్ కుమార్ గారిని, జీవి ఆంజనేయులు గారిని. వాళ్ళు నలుగురు గెస్టులుగా పిలిచారు. వీళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు అవుతారని చెప్పి ఎలక్షన్కి ముందే డిక్లేర్ చేశాడు మన అభినయ శ్రీనివాస్. అట్లా ప్రతి ఏరియాలో కూడా ఆయన చేస్తూ ప్రముఖుల్ని ఆహ్వానిస్తూ ప్రజలకి ఈ వినోదాన్ని పంచుతూ నిత్యం దాదాపుగా డెడికేటెడ్ కళలకే అంకితమైన జీవితం గద్దె శ్రీనివాస్ గారిది. మేమంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఒకసారి చేయగలుగుతాం. అది ఎంతో టీం వర్క్. ఒక 10 మంది టీం పెట్టుకొని ఒకసారి కళా పరిషత్ చేయాలనేటప్పటికల్లా మళ్ళీ సంవత్సరం దాకా కూడా చేయలేమని పరిస్థితి. అలాంటిది ఆయన సంవత్సరానికి దాదాపు ఒక 10 చేస్తున్నారు అంటే ఆయన వయసు 60 సంవత్సరాలు లేవు, 71 ప్రక్రియలు చేశారంటే ఆయన కళారాధకుడు. ఆయన గురించి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన వ్యక్తి అభినయ శ్రీనివాసు. దీనికి గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకుంటున్నారు ఆయన. తెలంగాణలో మామిడి హరికృష్ణ గారు కానీ, ఇక్కడ మొన్నటిదాకా విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన కూడా ఈ గవర్నమెంట్ సపోర్ట్ తోటి బాగా మన ప్రేక్షకుల సపోర్ట్ తోటి చేయగలుగుతున్నారు. ఈ నాటకాలే కాకుండా ఈ భరతనాట్యం, కూచిపూడి ఇలాంటివి కూడా ప్రతిరోజు కూడా ప్రతి ప్రోగ్రాంలో కూడా కూచిపూడి ప్రదర్శన కానీ భరతనాట్యం కానీ ఉంటూ ఉంటుంది. ఇలా అలాంటి వ్యక్తి ఇవాళ మన గుంటూరులో చేస్తున్నాడు. మనమందరం కూడా గర్వించదగిన విషయం, ఆయన గౌరవించవలసిన విషయం. ఈ చిన్న అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
ధన్యవాదాలు పెద్దబ్బాయి గారు. మేము కాలేజీలో చదువుతున్న రోజుల నుంచి పెద్దబ్బాయి గారిని చూస్తూ పెరిగిన వాళ్ళం. ఆయన అప్పుడు ఎంత హుషారుగా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. మేము పెద్దోళ్ళం అయిపోతున్నాం కానీ మీరేంటో వయసు ఆగిపోయింది మీకు.